హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు పెళ్లి సందడిలో ఎపిసోడ్ త్రీలోకి అయితే వచ్చేసామండి. అంటే దాని అర్థం పెళ్ళికి దగ్గరగా వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మనకి ఈ ఎపిసోడ్లో ప్రధానం ప్రదానం చేస్తారండి. తర్వాత ఎదిరింపులు ఉంటాయన్నమాట. ఎదిరింపులు అవుతామే మెయిన్ అండి. ఎదిరింపులు అయిన తర్వాత ఇంకా పెళ్ళి స్టార్ట్ అయిపోతుంది అన్నమాట స్పీడ్గా. ఎదిరింపులకైతే కొంచెం టైం అయితే తీసుకుంది. ఎందుకంటే అటు పెద్దవాళ్ళని పిల్లాలండి, ఇటు పెళ్లి కూతురు తలుపు వాళ్ళని కూడా పిల్లాలి. మొత్తం అందరినీ గ్యాదర్ చేసుకుని అయితే ఆ చైర్స్లో అయితే కూర్చోబెట్టి ఏం చేస్తారంటే ఒకరికి పౌడర్లు రాస్తారు, తల దూవుతారు, సెంటు పోస్తారు, అలా రకరకాలుగా చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి తాంబూలం అది ఇచ్చి పానకం ఇచ్చిన తర్వాత ఓకే అయిపోయినట్టమాట. అటు ఇటు చేస్తారు, సేమ్ ఇటు చేసిన తర్వాత మళ్ళీ అటు చేస్తారన్నమాట. అప్పుడు తువాళ్ళు ఇస్తారన్నమాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే టవల్స్ అంటారు, అవి ఇస్తారు చూసారు. ప్రతి ఒక్కరి దానికి జెంట్స్లో ఒక్కొక్కరికి ఉంది కదా, ఇలా కూర్చోబెట్టి ఇస్తారన్నమాట. ఇచ్చిన తర్వాత మనకి ఇంకా పానకం ఎప్పుడైతే ఇచ్చేసారో ఇంకా ప్రద ఎదిరింపులు అయినాయి అని అర్థమైపోతుందన్నమాట. పానకాలు ఇవ్వడం మొదలుపెట్టాక నేను అనుకున్నాను అనమాట, నాకు కూడా వస్తుందా, నాకు కూడా ఇస్తారా ఇవ్వరా అనుకున్నాను. అలా ఎంతమందికి మీకు కూడా అనిపించిందో ఎప్పుడైనా ఉంటే నాకు కమెంట్లో చెప్పండి. నాకైతే డెఫినెట్గా వచ్చిందండి. మీకు కూడా వచ్చిందో లేదో కూడా అది కూడా చెప్పండి. చూడండి ఎంత స్పీడ్గా అయితే పంచుతున్నారో, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చేరాలని అనుకుంటారు కదా, అందుకే అంత స్పీడ్గా ఇచ్చేస్తున్నారు. నేనైతే అనుకున్నాను అనమాట ఇంతమందిలో నాకు వస్తుందా అనుకున్నాను, కానీ చూశాను చూశాను మొత్తానికి నాకైతే వచ్చేసిందండి. ఫస్ట్ మా పిన్నికి ఇచ్చారు, తను హైదరాబాద్లో ఉంటారు. నెక్స్ట్ నేనండి, నాకు కూడా ఇచ్చేశారు. వెనకాల మా బాబాయ్ ఉన్నారు, వాళ్ళ బాబుకి పట్టిస్తున్నారు చూసారా. ఇది మా పిన్ని వారండి, ఏలూరులో ఉంటారు. వెనకున్నది మా నా మా మమ్మీ వాళ్ళ నానమ్మ గారండి, మా పిన్నండి, కాకినాడలో ఉంటారు. నెక్స్ట్ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలండి, నాకు చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు వరుసండి. అక్కలు మెయిన్ లేనట్టున్నారండి, అందరూ చెల్లెళ్ళే. సో మళ్ళీ పందిట్లోకి అయితే వచ్చేసాము, పెళ్ళికి ఏం చేస్తున్నారో చూద్దామని. అక్కడ ఏంటంటే మెయిన్ తంతు జరుగుతుందండి. బావగారు కాలు కడగాలన్నమాట. సో అక్కడ కడిగి బెల్లం ముక్క అయితే పెట్టేస్తారు. మనకి నచ్చినట్టు బట్టలు కానీ వస్తువు రూపంలో కానీ ఏదైనా ఇవ్వచ్చు. ఇలా అయితే బట్టలు పెట్టారు. ఈ గ్యాప్లో మేము ఏం చేసాం, కొన్ని స్నాప్స్ అయితే దిగేసాము. నేను మా పిన్ని కలిసి వెళ్ళామని చెప్పాను కదా మీకు. తర్వాత పెళ్లి కూతుకు పెళ్లి కూతురు ఎదురు చూసే రాయనే వచ్చేసిందండి శుభతరుణం. చూసారా, జీలకర్ర బెల్లం కరెక్ట్గా టయానికి అయితే పెట్టేశారండి. చూపులు కలిసిన శుభవేళ అంటే ఇదేనండి, ఒకరికొకరు చూసుకునే టైం అదేనండి. చాలా ముచ్చటేసింది ఆ జంటను చూసిన తర్వాత. ఇప్పుడు శారీ మార్చడానికి అయితే తీసుకెళ్లారు. ఈ లోపు నేను ఏం చేయాలనుకున్నప్పుడు మళ్ళీ శారీ వెంటనే తీసుకొచ్చారండి. చాలా స్పా స్పీడ్గా ఉన్నారు. సో ఇద్దరికి ఇలా చేసిన తర్వాత వాళ్ళ మదర్ అండి. తర్వాత మనకి మాంగళ్యం ఉంటారు కదా, అది అందరికీ పెడతారన్నమాట అలాగా. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ కలుసుకుందాం. Bye, thank you for.